తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉప అభ్యర్థి అయినటువంటి శ్రీ పులపర్తి రామాంజనేయ గారు ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేశారు. వారిని స్టేజ్ మీద స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వీరిని గురువు గారు కలిసెట్టి శేఖర్ పుష్పమాలంకృతం చేయవలసిందిగా కోరుచున్నాం. భీమవరం నియోజకవర్గానికి
అమ్మా,
పనులన్నీ కూడా అభివృద్ధి అంతా కూడా మనకి ఆ, మనకి ప్రతిరూపంగా కనిపిస్తూ ఉంటుంటుంది. మరి ఈరోజు వారు మళ్ళీ ఈ ఎన్నికల్లో పోటీ చేయడం, మరి వారికి సంఘీభావంగా మన సభ్యులందరూ కూడా వారు మరి మన సంఘానికి ఆ, ప్రధాన సమస్య అయినటువంటి మైగ్రేషన్ ఓబీసీ సర్టిఫికేట్ సమస్య, ఈ ఓబీసీ గురించి ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఈ చంద్రశేఖర్ గారు, మరి భీమవరంలో ఉన్నటువంటి సర్కోడ నవీన్.
సమావేశం ఏర్పాటు చేసుకుని నన్ను మాట్లాడటానికి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. భీమవరంలో తూర్పు కాపులు చాలా బలమైన సంఘం. మీరు మీరు భీమవరం తూర్పు నుంచి వచ్చి ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళు చాలామంది. మీ అందరికీ ప్రధాన సమస్య ఏంటంటే ఓబీసీ సర్టిఫికేట్. అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేదు, సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడున్న వారికి బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఎంఆర్ఓ అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ బీసీలుగా గుర్తించే విధంగా ఓబీసీ సర్టిఫికేట్లు చదువుకునే విద్యార్థులందరికీ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
అలాగే మేము చాలామంది ఉన్నాం పట్టణంలో, మాకు ఒక కమ్యూనిటీ హాల్ లేదు. మేము ఏదైనా మాట్లాడుకోవాలంటే ఇటువంటి భవనాల్లో వచ్చి మాట్లాడుకోవాల్సి వస్తుంది. మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి కోరారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తాను. మీరందరూ కూడా బంగారపు పనులు చేసుకునే వారు ఎక్కువ మంది. వారు ద్రావపు కొట్లు ధైర్యంగా నిజాయితీగా మీ వ్యాపారాలు మీరు చేసుకోండి. మా రమణ మా ఇంటి పక్కనే ఉంటున్నాడు, మా ఇంటి పక్కనే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. మొన్న పట్టు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని వైఎస్ఆర్సీపీకి చేశాడు, గెలిచాడు. గెలిచిన తర్వాత రమణ చెప్పమనండి, ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా గ్రంధి శ్రీనివాస్ మీకు పనిచేసి పెట్టాడా? ఒక్క పని ఎవరికి ఏ పని చేయలే. ఆయన చేసేది ఏంటో తెలుసా? కక్ష. మీరు ఏదైనా పార్టీకి చేస్తే మీ మీద కక్ష సాధింపు, దౌర్జన్యాలు, అదిరింపులు, బెదిరింపులు తప్పితే అభివృద్ధి లేదు. నేను రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేశాను. ఏ ఒక్క రోజైనా మీ ఎవరినైనా ఇబ్బంది పెట్టానని చెప్పండి. ఒక్కరిని. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం వచ్చినా నేను కాసుకున్నాను. ఇప్పుడు కూడా అంతే. మీరు నిర్భయంగా ధైర్యంగా మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీకు నేను అండగా ఉంటాను.
ఇవ్వడం జరిగింది. ఆయన వ్యక్తిత్వాన్ని మెచ్చి ఆయన ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యక్తి ఈ భీమవరం నియోజకవర్గంలో, ఈ భీమవరం పట్టణంలో అయితే అభివృద్ధి చేస్తారు, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటారు, మంచి వ్యక్తి అనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ ఆయన పిలిచి మరీ సీట్ ఇచ్చారు. కాబట్టి మీరందరూ దయచేసి ఈ గాజు గ్లాసు గుర్తుకి ఓటేసి మీరు మీతోటి ఉన్నటువంటి ఇతర కులస్తులు కూడా ఉంటారు, మీ ఫ్రెండ్స్, సన్నిహితులు ఉంటారు, బంధువులు ఉంటారు.
మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం రేపు జూన్ ఫస్ట్ నుంచి కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మీలో చదువుకుని యువత ఖాళీగా ఉంటే వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుందమ్మా. ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుందమ్మా. మహిళలకి అమ్మ మీకు శుభవార్త ఏంటంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. మూడు గ్యాస్ సిలిండర్లు. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల వరకు యువతకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది పెన్షను. మీలో రైతులుంటే రైతులకి పెట్టుబడి కింద వడ్డీ లేకుండా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆడవారు మన జిల్లాలో ఎక్కడైనా సరే ఆర్టీసీ బస్సులో తిరగచ్చు ఉచితంగా, టికెట్ అక్కర్లా. ఇన్ని కార్యక్రమాలు చేసి మీరందరూ కూడా ట్రాఫిక్ సమస్య, ఆ ట్రాఫిక్ సమస్య శాశ్వతంగా నిర్మూలించడానికి మాస్టర్ రింగ్ రోడ్ తీసుకొస్తాను భీమవరం చుట్టూ. భీమవరాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక అందమైన పట్టణంగా తయారు చేస్తాను. నేను పది సంవత్సరాలు పనిచేసినప్పుడు భీమవరం పట్టణంలో అన్ని వీధులు సిమెంట్ రోడ్లు వేశాను. ఎక్కడ తారు రోడ్డు వేయలేదు, అన్ని సిమెంట్ రోడ్లు వేశాను నేను. సిమెంట్ రోడ్లు వేస్తే ఇరవై సంవత్సరాలు ఉంటుందని, అదే తారు రోడ్డు వేస్తే సంవత్సరానికి రెండు సంవత్సరాలకే పాడైపోతుందని శాశ్వతంగా ఉండాలని చెప్పి ఆలోచన చేశాను. పేదవారి కోసం మన భీమవరం పట్టణంలో ఎనభై రెండు ఎకరాల్లో పూర్తి తొమ్మిది వేల ఐదు వందల టిడ్కో ఇళ్ళు నిర్మించాను. తొమ్మిది వేల ఐదు వందలు నేను నిర్మించిన ఇళ్ళకి ఎయిటీ నైంటీ పర్సెంట్ పూర్తయిన ఇల్లుకి పేదవారికి ఎవరు ఇవ్వాల, ఇప్పుడు వరకు అలా పెట్టు కూర్చున్నాడు ఆ ఎమ్మెల్యే గారు. మేము వచ్చిన తర్వాత ఎవరైతే డబ్బులు కట్టించారో వారందరికీ, అర్హులైన వారందరికీ కూడా మీ అందరికీ టిడ్కో ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన భీమవరం పట్టణంలో తాగునీటి సమస్య ఉండకూడదని వంద కోట్ల రూపాయలతో అమృత స్కీమ్ తీసుకొచ్చి పైపు లైన్ వేసి మూడు ఓఐసాలు నిర్మించాను. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు ఏం చేశారో తెలుసా? మనకి వేంట దగ్గర తాగునీటి కోసం యాభై ఎకరాల చెరువు ఒకటి ఉంది, అరవై ఎకరాల చెరువు ఒకటి ఉంది, రెండు చెరువులు ఉన్నాయి. ఇంకా జనాభా పెరిగితే ఇబ్బంది అవుద్దని ఇంకో అరవై ఎకరాలు మున్సిపాలిటీకి ఎక్వైర్ చేసి రెడీగా పెట్టి ఉంచాం. ఆ అరవై ఎకరాలని ఏం చేశాడో తెలుసా? లేబర్కి ఇళ్ల స్థలాలకు ఇచ్చేశాడు. పేదవారికి నేను ఇల్లు స్థలాలు ఇవ్వద్దంటలా, వేరే చోట ఎక్వైర్ చేసి ఇవ్వాలి కానీ మంచినీటి కోసం పెట్టిన భూమిని ఇవ్వచ్చా? అటువంటి దుర్మార్గ పనులు చేస్తాడు మన ఎమ్మెల్యే గారు. దానివల్ల రాగల భవిష్యత్తులో మనకు మంచినీటి ఇబ్బంది వస్తుంది. నేను భవిష్యత్తు ఆలోచించి అరవై ఎకరాలు రెడీ పెడితే అది పేదవారికి ఇచ్చేశారు, అక్కడ ఇల్లు కడుతున్నారు. తాగునీటి చెరువు పక్కన ఇల్లు కడితే చెరువు పనికి వస్తుందా? చెరువు కలుషితం అయిపోద్ది. అటువంటి ఆలోచన లేని పనులు చేస్తాడు మన ఎమ్మెల్యే గారు. నా ఆలోచన ఎలా ఉంటుందంటే, ఇరవై సంవత్సరాల తర్వాత మన భీమవరం ఎలా ఉంటుంది, ముప్పై సంవత్సరాల తర్వాత మన భీమవరం ఎలా ఉంటుంది అని ఆలోచన చేసి నేను పనిచేస్తాను. ఏ పని చేసినా సమస్యల గురించి మాట్లాడాను. నేను అసెంబ్లీలో ఒక రోజున మాది డెల్టా ప్రాంతం, డెల్టా ప్రాంతంలో రోడ్లన్నీ కూడా కాలువ గట్ల మీద ఉంటాయి, కాలువ బండ మీద ఉంటాయి. మీరు తారు రోడ్లు వేస్తే లాగేసి సంవత్సరానికే పోతాయి. మీరు డెల్టాలో అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు వేయాలని అసెంబ్లీలో మాట్లాడాను. అంటే నా ఆలోచన భవిష్యత్తు ఎలా ఉండాలి అని. నేను పరిపాలించిన పది సంవత్సరాలు శాంతిగా, న్యాయంగా, ధర్మంగా, ప్రశాంతంగా పనిచేశాను. ఎక్కడా చిన్న గొడవ కూడా లేదు. మీరందరూ చూడండి, నా టైంలో రాత్రి ఎనిమిది అయిన తర్వాత అల్లరి మొక్కలు ఎవరు కూడా రోడ్డు మీద ఉండేవారు కాదు. ఇప్పుడు చూడండి, మీ పక్కనే ఉంది, అటు వెళ్తుంటే రాత్రి ఎనిమిది అయ్యేటప్పటికి ఏ అని కేకలేస్తూ ఉంటారు. ఆ పరిస్థితి మీకు నేను వచ్చిన తర్వాత ఉండదు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. మీరు సిన్సియర్గా ధైర్యంగా పనిచేసుకోవచ్చు. నా టైంలో ఒక ఉదాహరణ చెప్తున్నా మీకు. ఒక వ్యాపారస్తుడు వ్యాపారం చేసుకుంటున్నాడు. ఆయన దగ్గరికి ఒక రౌడీ వెళ్ళి మామూలు అడిగాడు. ఎమ్మెల్యే గారు నేను అప్పుడు ఎమ్మెల్యేకి చెప్పడం ఎందుకులే అని ఆయన సార్ ఎంతో ఇచ్చి పంపేశాడు. ఆయన వెళ్ళిపోయాడు. మరలా పది పదిహేను రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ అడిగాడు, ఏంటయ్యా గారు మొన్నే ఇచ్చాను కదా అంటే, మాది రౌడీ మామూలు ఇవ్వాల్సిందేనో అని దౌర్జన్యం చేశాడు. వెంటనే ఆ వ్యాపారస్తుడు నా దగ్గరికి వచ్చాడు. మరి ముందు ఎందుకు ఇచ్చావయ్యా నువ్వు, నాకు ఎందుకు చెప్పలేదు అని పోలీసులు కేకేసి ఆ రౌడీని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి మట్టిలు ఇరగొట్టించి ఆయన ఇచ్చిన డబ్బులు తిరిగి ఇప్పించేశాను. అది నా ప్రభుత్వం, అది నా పరిపాలన. ఇప్పుడు నా పరిపాలన ఎలా ఉందంటే ఇసుక దండ, land mafia, real estate mafia. ఒక అపార్ట్మెంట్ కట్టుకోవాలంటే డబ్బులు ఇవ్వాలి, ఒక ట్యాప్ కావాలంటే డబ్బులు ఇవ్వాలి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత అభివృద్ధి జరిగింది, ఎన్ని అపార్ట్మెంట్లు కట్టాం, ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని అపార్ట్మెంట్లు ఎన్ని భవనాలు కట్టారు మీరే లెక్కేసుకోండి. నా టైంలో ఎంత అభివృద్ధి జరిగిందో ఈ టైంలో ఎంత అభివృద్ధి జరిగిందో మీరే లెక్కేసుకోండి. జూన్ నాలుగవ తారీఖున రామరాజ్యం వస్తుంది. నేను అధికారంలోకి వస్తున్నాను. న్యాయమైన, ధర్మమైన, నిజాయితీ అయిన పరిపాలన చేస్తాను. మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మీరందరూ కూడా సహకరించండి. అమ్మా.
నుంచి షాపుల దగ్గర నుంచి అన్నీ కూడా చేసే పనులు చేసేటటువంటి వీరందరూ కూడా ఒక సంఘం ఉండాలని చెప్పి గత ముప్పై ఐదేళ్లుగా ఏర్పాటు చేసే సంఘం ఈరోజు ఎంతో దినాభివృద్ధి చెంది రమణ గారు, అదేవిధంగా తర్వాత మా శ్రీను గారు మరి అధ్యక్షులుగా చాలా గొప్పగా అందరూ కూడా కుటుంబ సభ్యులుగా, వాస్తవంగా కుటుంబ సభ్యులే, అందరూ కూడా బంధుమిత్రులే, వీళ్ళందరినీ ఇక్కడ ఒక ఏకతాటిపై ఉంచి ప్రతిదీ కూడా అందరూ ఒకటే మాటగా మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా మరి మనందరికీ కూడా వీళ్ళందరూ కూడా పూర్తిగా మద్దతు తెలిపి మంచి మెజార్టీ ఇచ్చారు. ఈసారి కూడా అంజిబాబు గారికి మన ఎట్టి పరిస్థితుల్లో మద్దతు తెలపాలి. మనందరం తరపున, మన సంఘం తరపున, మన మన తూర్పు కాపు సంఘం తరపున కూడా మనం పూర్తిగా ఆయన మద్దతు తెలపాలి. మంచి మెజార్టీ ఇవ్వాలనే ఉద్దేశంతో మా అక్క చెల్లెమ్మలు కానివ్వండి, మా అన్నదమ్ములు కానివ్వండి, అందరూ కూడా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీరు ఒకటే కోరుతా ఉన్నారు, ఈ సంఘానికి సంబంధించి కానీ మాకు కానీ వ్యక్తిగతంగా ఏమీ డిమాండ్స్ లేవు, ఏ ఇబ్బందులు లేవు, మేమందరం కూడా హ్యాపీగా ఉన్నాం. ఏదో మేము మా పని మేము చేసుకుంటూ మా జీవనాన్ని సాగించడానికి, మా యొక్క కుటుంబాన్ని పోషించడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మా సంఘం తరఫున చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నాం. ఏదైనా కార్యక్రమం చేయాలన్నా లేకపోతే పక్కన ప- పక్క ఊళ్ళకి వెళ్ళినప్పుడు మా తూర్పుకాపు సంఘం పేరు చెప్పి ఒక కళ్యాణ మండపం అనేది ఉన్నది. కానీ సంఖ్యాబలంగా సంఖ్యాపరంగా భీమవరం నియోజకవర్గంలో ఇంతమంది ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు మాకంటూ ఒక కళ్యాణ మండపం కానీ లేకపోతే ఆ, ఒక షెల్టర్ అంటూ మాకు లేదని చెప్పి అందరూ కూడా మనోవేదన చెందుతూ ఉన్నారండి. ప్రత్యేకించి మీరందరూ కూడా దృష్టి పెట్టి దీని మీద మేమందరం కూడా సహకరిస్తాం. ఎందుకంటే గత పాలకులు తూర్పుకాపు సంఘీయులు చెప్పుకున్నటువంటి చాలామంది సంఘం పేరు చెప్పుకొని వాళ్ళు వ్యక్తి- వాళ్ళు వ్యక్తి వ్యక్తిగతంగా ఎదగడానికి చూసుకున్నారు తప్ప సంఘంలో ఉన్నటువంటి స- మనోభావాలను గుర్తించడం కానీ వాళ్ళ యొక్క మనోభావాల్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ చేయలేకపోయిన పరిస్థితి మనందరం చూసాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అంజీబాబు గారి ద్వారా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా మరి ఓబీసీ సర్టిఫికేట్ మీద మన సంఘీయులు చాలామంది పోరాడారు కమిట్మెంట్ తోటి. మరి ఆ, స్వర్గస్థులైనటువంటి మన ఏలూరు కలిశెట్టి బాలకృష్ణ గారు కూడా ఆ రోజు ఢిల్లీ వెళ్ళి మన కోసం చాలా పోరాడారు. కానీ
గారు రెండు పర్యాయాలు అంటే సుమారు పది సంవత్సరాలైన ఎమ్మెల్యేగా మన భీమవరం నియోజకవర్గాన్ని పనిచేయడం జరిగింది. ఆయన వ్యక్తిత్వం, ఆయన మనస్తత్వం అన్నీ కూడా నేను దగ్గర చూసినటువంటి వ్యక్తిని. ఆయన ఎవరికైనా అపకారం చేయడం ఎరగం, ఉపకారం చేశారు తప్ప, అందరికీ ఉపకారం చేశారు తప్ప ఆయన ఎవరికి అపకారం చేసినటువంటి, హాని కలిగించేటువంటి వ్యక్తి మాత్రం ఆయన కాదు. నేను ఆయనతో పాటు కలిసి కలిసి పనిచేయడం జరిగింది. మరి ఆయన ఎవరైనా సామాన్య కార్యకర్త కానీ సామాన్య ప్రజలు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఈవేళ నాకు ఈ పని కావాలి, పని చేసి పెట్టండి నాకంటే వెంటనే స్పందించి ఫోన్ ద్వారా కానివ్వండి స్వయంగా కూడా మాట్లాడి మన సమస్యలను పరిష్కరించేటువంటి ఏకైక వ్యక్తి మన పులపర్తి రామాంజనేయులు గారు.